నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి ఇంకొక టాపిక్. అదేంటంటే Kaleswaram కదా జ్యుడిషియల్ కమిషన్ ఒకటి వేశారు. అది ఆ కమిషన్ది డేట్ ఎక్స్పైర్ అయిపోతుంది. అంటే టైం వాళ్ళైతే ఒక పీరియడ్ ఆఫ్ టైం ఇస్తారు కదా, టైం అయిపోతూ ఉంది. దాన్ని ఒక 2 నెలల కోసం ఎక్స్టెండ్ చేశారు అన్నట్టు ఇప్పుడు. అయితే ఈ కమిషన్ ఎక్స్టెన్షన్ ఎందుకు జరిగింది అన్నది first of all question mark. ఎందుకంటే already preliminary report, secondary report ఒకటి అయి ఉండాలి, ఫైనల్ డ్రాఫ్ట్ కోసం స్టేజ్కి వచ్చేసి ఉండాలి ఇప్పటికీ. ఎందుకంటే కమిషన్కి యాంపుల్ టైం ఉంది, ప్లస్ ఆల్రెడీ రికార్డెడ్ డేటా ఉంటుంది. ఇది ఇంజనీరింగ్ స్ట్రక్చర్ కాబట్టి ఎంబీ రికార్డ్స్, దానికి ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ జరిగింది, ఎంత కన్స్ట్రక్షన్ జరిగింది, టెండరింగ్ ప్రాసెస్ ఏంటి, ఏమేమి జరిగినాయి, ఇవన్నీ ఆల్రెడీ రికార్డెడ్ డేటానే ఉంటుంది. ఆ డేటా తీసుకోవాలి కమిషను. దాంట్లో ఎక్కడైనా డిస్క్రిపెన్సీస్ ఉన్నాయా, ఏమన్నా మిస్మేనేజ్మెంట్ జరిగిందన్న చూసుకోవాలి. టెస్టింగ్ పారామీటర్స్ అవన్నీ జరిగినాయా చూసుకోవాలి. ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉంటే ల్యాప్సెస్ చెప్పి ఉండాలి, ల్యాప్సెస్ లేకపోతే ల్యాప్సెస్ లేవు అని చెప్పి ఉండాలి. అదే that is the commission duty. జనరల్గా అయితే మనకి వేసే కమిషన్ కోసం అందుకునే. ఒకవేళ కరప్షన్ చార్జెస్ అవి ఉండేదంటే అది అన్ని that's secondary thing అది. ఎందుకంటే దాన్ని చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ అవన్నీ డిఫరెంట్. దానికి 2 months of period extend చేసిన అనుకుందాం. ఈ ఎక్స్టెన్షన్ చేసిన పీరియడ్ వరకు ఓకే, అంటే టైం సరిపోలేదు ఎక్స్టెండ్ చేసిన అనుకుంటే అనుకోవచ్చు. ఇక్కడ ఏం జరిగిందంటే ఈ పీరియడ్ ఎక్స్టెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా ఇచ్చిన నోటీసెస్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? మాజీ ముఖ్యమంత్రి kcr గారికి ఇచ్చారు. తర్వాత మాజీ ఆర్థిక మంత్రి, ఇరిగేషన్ మంత్రి అయినటువంటి eetala రాజేందర్ గారికి harishrao గారికి ఇచ్చారు నోటీసెస్. వాళ్ళు ఏదో 5వ తారీఖు, 7వ తారీఖు, 9వ తారీఖు రమ్మనేసి అన్నట్టు ఉన్నట్టున్నారు. ఇది ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? Commission within the time frame లోపల ఎందుకు కంప్లీట్ చేయలేదు? అదొకటి. కంప్లీట్ కమిషన్ ఒకటి చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోయి ఉండొచ్చు. వాళ్ళు సరే further time lack of time వల్ల వాళ్ళకి కొంచెం ఎక్స్టెన్షన్ రావచ్చు కావచ్చు. ఇదే kcr గారికో లేకపోతే ఇదే harishrao గారికో eetala రాజేందర్ గారికో ఇంతకుముందు కమిషన్ నోటీస్ ఇచ్చి ఉండేది ఉంటే, వాళ్ళు రెస్పాండ్ కాకపోయి ఉండేది ఉంటే దానికి ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అడిగారు అనుకుంటేది ఉండే. సరే, మళ్ళీ వాళ్ళు రెస్పాండ్ కాలేదు కాబట్టి ఎక్స్టెన్షన్ అడిగారు. పీరియడ్ ఎక్స్టెండ్ చేసిన తర్వాత వాళ్ళని ఎంక్వైరీకి రమ్మంటున్నారు. వీరి పాత్ర ఏముంటుంది అన్నది తెలంగాణ అంటే kaleshwaram project. Kaleswaram అనేది మనకు అందరికి ఐడియా ఉంది కదా. It's not a single project, this is a bundle of projects అన్నట్టు. అంటే Kaleswaram కింద మనకి బ్యారేజెస్ ఉంటాయి, తర్వాత కెనాల్స్ ఉంటాయి, లిఫ్ట్లు ఉన్నాయి, రకరకాల మోటార్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. medigadda ఉంది, సుందిల్ల ఉంది, బ్యారేజెస్ ఉన్నాయి, తర్వాత మల్లన్న సాగర్ ఉంది, తర్వాత కొండపోచమ్మ సాగర్ ఉంది, ఇట్లా సాగర్స్ ఉన్నాయి, లిఫ్ట్లు ఉన్నాయి, కెనాల్స్ ఉన్నాయి. ఈ అంతా దాని Kaleswaram ఉన్న separate project, separate scheme, separate program అది. Kaleshwaram project సంబంధించిన కమిషన్ ఇచ్చిన అనుకుందాము. ముఖ్యమంత్రి గారు అంటే మాజీ ముఖ్యమంత్రి గారి రోల్ ఏముంటుంది అంటే కమిషన్ పిలిచి మాట్లాడాల్సినంత అవసరం ఏమొస్తుంది? ఎందుకంటే he's a decision making body, is not executing body. ఇక్కడ ఏం జరిగింది? medigadda లో ఒక ప్రాజెక్టులో పిల్లర్లు కుంగి అనేది ఒక ఎలిగేషన్ కదా. పిల్లర్ కుంగిపోవడము, పిల్లర్ పడిపోవడము, లేకపోతే పిల్లర్ కూలిపోయింది, కొట్టకపోయింది అన్నది అది ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉండదు. ఎవరైతే కన్స్ట్రక్టింగ్ చేసినటువంటి ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో లేకపోతే కన్స్ట్రక్షన్ చేసినటువంటి కంపెనీ ఏదైతే ఉందో దాని పరిధిలోని అంశం అది. అది అక్కడితోనే రిస్ట్రిక్ట్ చేసి ఉండాల్సింది. సరే, ఫర్దర్గా పోయారనుకుందాము, మాజీ ముఖ్యమంత్రి అని వారిని అడిగారు కాబట్టి ఆటోమేటిక్గా harishrao గారి నుండి eetala రాజేందర్ గారు అడగాల్సి వస్తుంది. ఎందుకంటే ఫైనాన్స్ నుండి ఇరిగేషన్ సంబంధించిన మంత్రులు కాబట్టి.
ఒకవేళ వీళ్ళనే అడగాలనుకుంటుంది ఉంటే ఈ సెంట్రల్ వాటర్ కమిషన్ అని ఒకటి ఉంటుంది, వాళ్ళు ఫైర్ ఫార్మ్ మనం క్లియర్ చేయాలి. తర్వాత నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అని ఒకటి ఉంటుంది. ఏదైతే ఈ ప్రాజెక్ట్ Kaleswaram కట్టినప్పుడు ఇంతకుముందు సిడబ్ల్యూసీలో ఎవరైతే మెంబర్స్ ఉన్నారో, సిడబ్ల్యూసీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే medigadda బ్యారేజ్కి సంబంధించిన తెలుసు, నీతి ఆయోగ్ చైర్మన్ రావడం జరిగింది, మన kaleswaram project చూడడం జరిగింది. ఇది గ్లోబల్గా పెట్టాలి, మనకి దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేయాల్సిన ప్రాజెక్టు, మనం గర్వకారణంగా ప్రపంచానికి చెప్పుకోవాల్సిన ప్రాజెక్ట్ అని చెప్పేసి చెప్పుకున్నారు ఇది నీతి ఆయోగ్ చైర్మన్. అట్లాంటప్పుడు ఇదే కమిషను సిడబ్ల్యూసీ చైర్మన్ కానివ్వండి, సిడబ్ల్యూసీ మెంబర్స్ కానివ్వండి, ఇంతకుముందు మనకి క్లియరెన్స్ ఇచ్చినటువంటి ఎన్డిఎస్ఏ కానివ్వండి, వాళ్ళకి నోటీసెస్ ఇచ్చారా? వాళ్ళు ఏమైనా ఇచ్చారా? వాళ్ళు ఇస్తే ఆ రెస్పాన్స్ ఉండేది ఉంటే ఆ పబ్లిక్ డొమైన్లోకి వచ్చిందా? ఇది ఇంకా రాలేదు కదా, ఇవన్నీ చెప్పలేదు కదా అన్నది ఒక క్వశ్చన్ పబ్లిక్లో వస్తుంది. దీని గురించి ప్రభుత్వ పరంగా కానివ్వండి, లేకపోతే కమిషన్ పరంగానే ఒక క్లారిటీ వస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఇంకొక డౌట్ ఏంటంటే, జనరల్గా మనకి ఇట్లాంటి ప్రాజెక్ట్స్ చేస్తున్నప్పుడు ఒక డిపిఆర్ ఉంటుంది. ఆ డిపిఆర్ అన్నది మనకి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంటుంది. ఆ డిపిఆర్ అన్నది మనకి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అసెస్మెంట్ చేసి ఉంటారు, చూసుంటారు. ఒకవేళ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత డిపిఆర్ పంపించినా కూడా దానికి వాళ్ళకి ఆపే అధికారం అయితే ఉంది. ఒక 10 సంవత్సరాల కాలం జరిగింది, దాంట్లో ఒక 6-7 సంవత్సరాల్లో మన కన్స్ట్రక్షన్ జరిగింది, కన్స్ట్రక్షన్ తర్వాత ఓపెన్ అయింది, దాని జాతికి అంకితం ఇవ్వడం జరిగింది, Kaleswaram వాటర్ని మనం వాడుకోవడం జరిగింది, పల్లెల్లో వాటర్ పోయింది, తర్వాత ఆ వాటర్ నుంచి వ్యవసాయం ఆధారిత పంటలు అవన్నీ పెరగడం జరిగింది. మనకి there is a recorded evidence that there is a increase of agriculture production ఉన్నది. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుందో, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో చేసినటువంటి, మనం ఇంతకుముందు అనుకున్న నదీ పరివాహ ప్రాంతాలు చూసినటువంటి కమిషన్స్ ఉన్నాయి, బాడీస్ ఉన్నాయి, సెంట్రల్ వాటర్ కమిషన్ ఉంది, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు ప్రాజెక్ట్ జరుగుతున్న టైంలో. ఖచ్చితంగా డిఫరెంట్ స్టేజెస్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, వాళ్ళ ప్రాజెక్ట్ క్లియరెన్స్ జరిగి ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ జరిగి ఉంటుంది. తర్వాత ఇవన్నీ జరిగినాయి కదా ప్రాసెస్లో, ఇవన్నీ ఉంటాయి. సో ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ జరిగినప్పుడు స్టేజ్లో ఆపొచ్చు, తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంది వాళ్ళు ఆపుండొచ్చు, తర్వాత సిడబ్ల్యూసీ వాళ్ళు ఆపుండొచ్చు, central government major and minor irrigation central government చేతిలోంచి వాళ్ళు ఆపుండొచ్చు. ఈ ఎక్కడ ఏ స్టేజ్లో కూడా జరగలేదు అనేసి అంటే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ని కూడా దీంట్లో మనకి కమిషన్ వాళ్ళు ఎంక్వైరీ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో అప్పుడు వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఉండాలి కదా. ఒకవేళ చేసి ఉండేది ఉంటే ఇప్పటిదాకా ఆ న్యూస్ ఎందుకు బయటికి రాలేదు? కామన్ మ్యాన్గా పబ్లిక్ అయితే ఈ డౌట్ ఉండింది. వాళ్ళ రెస్పాన్స్ ఉండేది ఉంటే అసలు యాక్చువల్గా మెయిన్గా క్లియరెన్స్ ఇచ్చింది వాళ్ళు, ఎగ్జిక్యూట్ చేసింది ఒక థర్డ్ పార్టీ కంపెనీ కాబట్టి ఆ థర్డ్ పార్టీ కంపెనీ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంది. ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారంటే విత్ ఇన్ మా పర్వ్యూలో ఉంది కాబట్టి మేము కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పేసి అన్నారు. సో వేర్ అండ్ టేర్లో కానివ్వండి, లేకపోతే కన్స్ట్రక్షన్లో డిఫాల్ట్ కానీ డిఫెక్ట్ కానీ ఉండేది ఉంటే దానికి ఒక క్లాజెస్ పెట్టుంటారు వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని చెప్పేసి. ఆ క్లాస్ కింద వాళ్ళు ఒకటైతే కుంగిపోయిందో అది మేము చేస్తాము అనేసి అన్నారు. వాళ్ళే సొంతంగా ఖర్చు పెట్టుకుంటాం అనుకున్నప్పుడు వాళ్ళ చేతిలో అంటే లైక్ థర్డ్ పార్టీ ఎవరైతే ఏజెన్సీ ఉన్నదో ఆ ఏజెన్సీ చేతిలో ఉన్నప్పుడు వేర్ అండ్ టేర్ కానివ్వండి, యాన్యువల్ మెయింటెనెన్స్ కానివ్వండి, ఏఎంసీ కింద ఉంటాం కదా, ఆ project particular period of time వరకు వాళ్ళు మెయింటెనెన్స్ చేయాలి. ఆ మెయింటెనెన్స్ టైం పీరియడ్ ఉన్నప్పుడు వాళ్ళు చేస్తామన్నప్పుడు వాళ్ళతో ఎందుకు చేయించట్లేరు అన్నది ఒకటి, అదొక మెయిన్ థింగ్. వాళ్ళు చేస్తామన్నది అది పక్కన పెడితే, గత ప్రభుత్వంలో ఏదో 1,00,000 కోట్లు జరిగిపోయింది, 1,00,000 కోట్లు అన్యాయం జరిగిపోయింది, 1,00,000 కోట్లు కొట్టేశారు, తినేశారు అనుకున్నప్పుడు ప్రాజెక్ట్ కాస్టే 96,000 కోట్లు అన్నప్పుడు తక్కిన ప్రాజెక్టులో ఉన్నటువంటి వేరే బ్యారేజ్, సుందిల్ల బ్యారేజ్ ఉంది, తర్వాత వేరే బ్యారేజెస్ ఉన్నాయి, తర్వాత మనకి సాగర్లో అయితే కొండపోచమ్మ సాగర్, మన ఎంత మల్లన్న సాగర్ కానివ్వండి, ఈ రిజర్వాయర్స్ అన్నీ ఉన్నప్పుడు, తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ పంపులు ఉన్నప్పుడు, కెనాల్స్ ఉన్నప్పుడు వాటన్ని పెట్టిన ఖర్చులు ఎంత ఎటుపోయింది? ఓవరాల్గా మనకి 96,000 కోట్ల ఖర్చులలో ఇక్కడ కనపడుతున్న డ్యామేజ్ ఎంత జరిగిందంటే సుమారు ఒక 350 కోట్ల రూపాయలు డ్యామేజ్ అనుకోవచ్చు. దాన్ని ఇప్పుడున్న పరిస్థితులలో, ఇప్పుడున్న రేట్లలో, ఈ రోజున్న పరిస్థితుల్లో రిపేర్ చేయాలంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఎల్ఎన్టీ సంస్థ చెప్తుంది ఏంటంటే 700 కోట్ల రూపాయలు అవుతుందండి. అంటే ఒక 350 కోట్ల రూపాయల కోసం అని 96,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుని పక్కన పెట్టేసి దీంట్లో ఏం సాధిద్దామని రాజకీయం కుట్ర అనుకోవాలా, లేకపోతే తెలంగాణ ప్రజలకు ఏదైనా న్యాయం జరుగుతుంది అనుకోవాలా, లేకపోతే దీంట్లో తీసి బయటకు వచ్చేటువంటి విషయాల వల్ల నిజంగా రాష్ట్రానికి ఏమన్నా బలం చేకూరుతుందా, లేకపోతే ఇదైతే ఏం అర్థం కాని పరిస్థితిలో ఉంది. దీని గురించి కూడా కొంచెం ఒకసారి ప్రభుత్వ పరంగా కానివ్వండి, లేకపోతే రాజకీయ పరంగా కానీ ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తాం. మళ్ళొకసారి మళ్ళీ ఇంట్రెస్టింగ్ టాపిక్లో కలుసుకుందాం. అంతవరకు thank you.